A P EAPCET BiPC pharmacy counselling seat allotment అనేది మనకి twenty fifth October two thousand twenty ఫైవ్లో రిలీజ్ అయిందండి. కానీ ఇక్కడ మెజారిటీ ఆఫ్ స్టూడెంట్స్ వాళ్ళు అనుకున్న కాలేజీలో సీట్ అలాట్మెంట్ అవ్వలేదండి. వాళ్ళు పెట్టుకున్న సెకండ్, థర్డ్ ఆప్షన్స్లో ఏదో కాలేజ్ వచ్చిందని నన్ను కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. సో మేము సెకండ్ ఫేజ్కి వెళ్తే మాకు సీట్ వచ్చిద్దా, సో మేము సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా అని నన్ను కమెంట్ సెక్షన్లో అడగటం వల్ల ఈ వీడియో చేస్తున్నానండి. సో మీకు సెకండ్ ఫేజ్లో సీట్ రావాలంటే నాకు నా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నానండి. ఈ టిప్స్ త్రీ టిప్స్ ఫాలో అవ్వండి. సో మీకు చాలా మోస్ట్లీ సీట్ వేకెంట్ ఉంటే మాత్రం మీకు వచ్చే ఛాన్స్ ఉండిద్దండి. సో దానిలో ఫస్ట్ టిప్ అండి. సో ఫస్ట్ టిప్ వచ్చి మీకు యాప్సే సైట్లోకి వెళ్ళి ఫస్ట్ మీరు, సో మనం అది మీకు వీడియో రికార్డింగ్ చూపిస్తానండి. మీకు యాప్సే సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఓపెన్ చేసుకున్న తర్వాత A P EAPCET two thousand twenty five admission BiPC stream అని ఉండిద్ది. దానిలో క్లిక్ చేసుకొని అక్కడ మీరు కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అని ఉండిద్దండి. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ క్లిక్ చేసుకుంటే అక్కడ మీరు ఏదో ఒక కాలేజ్ మీరు అనుకుంటున్నారు కదండి, ఏ కాలేజ్ అయితే మీరు జాయిన్ అవుతాం అనుకుంటున్నారో ఆ కాలేజీని క్లిక్ చేస్తే మీకు అక్కడ ఏ కోర్స్ అని చూపించిందండి, బీ ఫార్మసీ ఆ ఫార్మ్ అని చూపించింది. అది క్లిక్ చేసుకున్న తర్వాత అక్కడ మీ కేటగిరీ అంటే మీ రిజర్వేషన్ కేటగిరీ పరంగా సో ఎన్ని సీట్స్ అలాట్ అయినాయి, ఆ సీట్ లాస్ట్ ర్యాంక్ ఎంతతో ఎండ్ అయింది, సో అది మీకు చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. ఆ లాస్ట్ ర్యాంక్ ఎండ్ అయితే మీ ర్యాంక్కి అది నియర్ బై ఉందా, సో ఆల్మోస్ట్ నియర్ బై ఉంటే మాత్రం సెకండ్ ఫేజ్లో మ్యాక్సిమం మీకు వేకెంట్ అయితే మీకు వచ్చే అవకాశం ఉందండి. సో అది మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. సో గూగుల్లోకి వెళ్ళి apps A P S C H two thousand twenty five click చేయండి, పోర్టల్ ఓపెన్ అయిద్దండి. ఇందాక చెప్పాను కదండి. సో మన బైపీసీ ఇది క్లిక్ చేసుకొని కాలేజ్ వైజ్ అలాట్మెంట్లోకి వెళ్ళండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కాలేజెస్ చాలా కాలేజెస్ ఉన్నాయి. సో ఇక్కడ కాలేజెస్లో ఏదో కాలేజ్ మీకు ఎగ్జాంపుల్ కోసం ఒక కాలేజ్ తీసుకుంటున్నానండి. సో ఒక కాలేజ్ తీసుకొని ఆ కాలేజ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నా, ఇక్కడ pharm doctor of pharmacy select చేసుకున్నాను. క్లిక్ సబ్మిట్ కొట్టాయండి. సబ్మిట్ కొడితే మీకు షో టెన్ ఎంట్రీ ఎంట్రీస్ అని చూపించేది. అది మీకు ట్వంటీ ఫైవ్ చూపించుకోండి. ఫార్మ్ డి అయితే మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ సీట్స్ ఉంటాయి. ఆ ట్వంటీ ఫోర్ సీట్స్కి నేను చూపించండి. చూడండి ఇక్కడ మీకు ఇది ఇక్కడ స్టూడెంట్ లిస్ట్ ఓపెన్ అయిందండి. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనకి ఎస్సీ త్రీ కేటగిరీ కింద మనకి ర్యాంక్స్ వచ్చినాయండి. లెవెన్ థౌజండ్ ఒకటి, ten thousand two hundred eight ఒకటి, అలా నెక్స్ట్ ఎయిటీన్ థౌజండ్ ఒకటి, ఇలా కేటగిరీ రిలీజ్ అయిందండి. సో దీనిలో మీరు మీరు అనుకున్న కేటగిరీలో లాస్ట్ ర్యాంక్ చెక్ చేసుకుని ఒకసారి లాస్ట్ ర్యాంక్ చెక్ చేసుకొని, సో ఎస్సీ కేటగిరీలో మనకి eleven thousand five nought seven అనేది లాస్ట్ ర్యాంక్. సో ఒక ఒక ఇప్పుడు మీ ర్యాంక్ కంపేర్ చేసుకోనండి. మీ ర్యాంక్ కంపేర్ చేసుకొని ఆ ర్యాంక్లో సంబంధించిన డీటెయిల్స్ అంటే మీకు ఆ ర్యాంక్ నియర్ బై ఉంటే అప్పుడు మీరు సెకండ్ కౌన్సిలింగ్లో మీరు ఆప్షన్ ఎంట్రీ చేసుకోవడానికి అవకాశం ఉండిద్దండి. అండ్ సెకండ్ టిప్ అండి, సో నెక్స్ట్ ఇది మీరు నోట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత సెకండ్ టిప్ ఏంటంటే మీరు సో మీరు ఏదైతే కాలేజ్ అనుకుంటున్నారో సో ఆ కాలేజీ వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి సో మనకి అలాట్మెంట్ అనేది ఫుల్ కంప్లీట్ అయిందా లేదా మీ కాలేజ్ డైరెక్ట్కి వెళ్ళినా ప్రాబ్లం లేదండి. కాలేజీగా మీ డైరెక్ట్కి వెళ్ళైనా సరే ఆ కాలేజీలో ఫుల్ సీట్స్ అలాట్మెంట్ అయినాయా లేదా ఎవరైనా ఆ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్తానని చెప్పి జాయిన్ కాకుండా ఉన్నారా, ఎందుకంటే మాకు మీ కాలేజీ కంపల్సరీ జాయిన్ అవుదాం అనుకుంటున్నామండి, సో మాకు అలా చెప్తే మేము సెకండ్ ఫేజ్కి వెళ్తాం లేదా మేనేజ్మెంట్ కింద జాయిన్ అవుతాం అంటే మీకు కాలేజ్ వాళ్ళు కంపల్సరీ చెప్తారండి, మీరు పెట్టుకోనండి సెకండ్ ఫేజ్ వచ్చే అవకాశం ఉండిద్ది అని చెప్తారు. సో కంపల్సరీ మీరు అనుకున్న కాలేజీకి వెళ్ళి ఒకసారి డైరెక్ట్గానే విజిట్ చేయండి లేదా ఫోన్ కాల్తో అయినా ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఒకవేళ మాకు ఇన్ని సీట్స్ ఫిల్ అవ్వలేదు, సో ఇన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయంటే మాత్రం మీకు మ్యాక్సిమం చాయిస్ అంటే మీ ఛాన్స్ ఉన్నట్టు ఉండిద్దండి. అండ్ చెప్పాను కదండి, అటు మీరు అదే వెబ్సైట్లో చెక్ చేసుకున్నారు, ఒక నాలుగైదు సీట్లు ఫిల్ కాకపోతే అక్కడ ఆ నాలుగైదు సీట్లో మీకు ఆ సీట్ వచ్చే అవకాశం ఉండిద్దండి. అది సెకండ్ టిప్ అండి. సో ఇది కాలేజ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది మీరు ఒకవేళ కాలేజీలో ఇన్ఫర్మేషన్ షేర్ షేర్ చేయకపోతే మీరు పోర్టల్లో చూసుకోవచ్చండి. ఆ పోర్టల్లో చూసి ఎలా చూసుకోవాలి నెక్స్ట్ చెప్తాను నేను. అండ్ నెక్స్ట్ అండి థర్డ్ టిప్ వచ్చి మీకు మీరు ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటం అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు మేము ఈ ఈరోజు నేను రిపోర్టింగ్ వచ్చిన చాలామంది స్టూడెంట్స్ చూశానండి. వెబ్ ఆప్షన్స్కి వచ్చినప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళు అనుకున్న ఏదైతే వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్న కాలేజ్ అది పెట్టుకోరండి. ఫస్ట్ యూనివర్సిటీస్ పెట్టుకోవటం, లేకపోతే వాళ్ళకి ఏదేదో ఫర్ ఎగ్జాంపుల్ నేను వైజాగ్లో ఉన్నాను, నాకు ఆంధ్ర యూనివర్సిటీ రాదని తెలుసండి, వస్తే వెరీ గుడ్, వస్తే మీరు పెట్టుకున్నారు ఓకే అండి, జస్ట్ ట్రై చేద్దాం సీట్ ఏమైనా వచ్చిద్దామో నియర్ బై ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని చెప్పి ఏది ఒక ట్వంటీ థౌసండ్ వచ్చిన వాళ్ళు కూడా ఫామ్ డీకి యూనివర్సిటీ పెడతారండి. అది రాదని తెలుసు ట్రై చేద్దామని పెడతారండి. అలా పెడితే మీరు ఫస్ట్ ఆప్షన్ కింద మీరు ఏదైతే పెడతారో దానికి మోస్ట్ ప్రయారిటీ ఉండిద్ది దాన్ని ఫస్ట్. అలా కాకుండా మీరు అనుకున్న కాలేజీ ఏదైతే మీరు ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎక్స్ అనే కాలేజీ నేను ప్రయారిటీ ఇద్దాం అనుకున్నాను, అది పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో వై అనే కాలేజీ పెట్టుకోండి. ఆ తర్వాత మీరు యూనివర్సిటీ పెట్టుకుంటే ఒకవేళ మీరు అనుకున్న కాలేజీ రాకపోతే యూనివర్సిటీలో కూడా వచ్చిద్దో రాదో అని తర్వాత చేసుకోవచ్చండి. ఈరోజు మా స్టూడెంట్స్ ఒక స్టూడెంట్ అయితే అలానే మిస్టేక్ చేసిందండి. తను ఫస్ట్ నాలుగైదు కాలేజెస్ పెట్టుకుందండి. తన ర్యాంక్ వచ్చి జస్ట్ ఎయిట్ థౌజండ్. నాలుగైదు కాలేజెస్ ఫస్ట్ అంతా యూనివర్సిటీస్ పెట్టుకుందండి. ఓసీ అండి తను నాలుగైదు యూనివర్సిటీస్ పెట్టుకుంది, ఏ యూనివర్సిటీలో సీట్ రాలేదండి. నెక్స్ట్ తను తను అనుకున్న కాలేజీ పెట్టుకుందండి, అక్కడ రాలేదండి. అదే మళ్ళీ సేమ్ ఆ కాలేజీలోకి వెళ్ళి పోర్టల్కి వెళ్ళి చెక్ చేసుకుంటే తనకన్నా ఎక్కువ ర్యాంక్ అంటే లెవెన్ థౌసండ్ ర్యాంక్ వాళ్ళకి సీట్ వచ్చిందండి. సేమ్ కేటగిరీ అండి, సేమ్ కేటగిరీ ఓసీ కేటగిరీలో లెవెన్ థౌసండ్కి. అదేం సార్ మాకు ఇలా నాకు ఎందుకు రాలేదంటే తను ఫస్ట్ త్రీ ఆప్షన్స్ యూనివర్సిటీ పెట్టుకోవడం వల్ల క్యాన్సిల్ అయిద్దండి. సో వెబ్ ఆప్షన్ పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వెబ్ ఆప్షన్ మీరు అనుకున్న కాలేజ్ రేపు సెకండ్ కౌన్సిల్ మాత్రం చాలా చాలా మీరు అనుకున్న కాలేజీలోనే ట్రై చేయండి. ఆల్రెడీ ఫస్ట్ టిప్ చెప్పాను కదా, ఫస్ట్ టిప్లో మీరు చెక్ చేసుకుంటారు. సో నియర్ బై ఉంటేనే మీకు ఛాన్స్ ఉంది కాబట్టి అదే పెట్టుకోండి, లేదంటే ట్రై చేయొద్దండి. సో వేస్ట్ అయిపోయింది, ఆప్షన్ వేస్ట్ అయిపోయింది. ఓకేనండి. అండ్ ఇలా ఇలా మీరు చేసుకుంటే సెకండ్ ఫేజ్లో మ్యాక్సిమం మీరు అనుకున్న కాలేజీలో మీ నియర్ బై ర్యాంక్ ఉంటే మాత్రం మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఓకే అండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేశానండి. అండ్ ఈ రిలేటెడ్గా మీకు ఇంకేమైనా టిప్స్ కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో అడగండి. ఒకవేళ మీకు చేసుకోవటం ఇబ్బంది అయినా సరే మీరు మీ ర్యాంక్ అండ్ మీ రిజర్వేషన్ కేటగిరీ and మీరు ఇంట్రెస్టెడ్ కాలేజ్ చెప్తే నేను కమెంట్ సెక్షన్లో అయినా మీకు వచ్చే అవకాశం ఉందని నేను చెప్తానండి. ఏది సెకండ్ ఫేజ్కి అండి. ఓకేనండి. సో ఇంకా ఏదున్నా సరే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు రిప్లై ఇస్తానండి. Thank you అండి.